The 28/4/2024 ఆదివారం సత్తుపల్లి పట్టణం మాధురి ఫంక్షన్ హాల్ సత్తుపల్లి పట్టణంలో పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా సత్తుపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు సన్నాహక సమావేశంలో సత్తుపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ గారి ఆధ్వర్యంలో పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు, మంత్రివర్యులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పువ్వాళ్ళ దుర్గాప్రసాద్ గారు, ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ రామసహాయం రఘురాంరెడ్డి గారు, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు మట్టా దయానంద్ గారు, మాజీ డిసిసి చైర్మన్ మువ్వా విజయబాబు గారు, ఆత్మా కమిటీ చైర్మన్ నున్నా రామకృష్ణ, సత్తుపల్లి నియోజకవర్గంలో 5 మండలాలకు చెందిన కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు మరియు సత్తుపల్లి పట్టణ కౌన్సిలర్లు పాల్గొన్నారు.
24.
ఈ కార్యక్రమంలో పార్లమెంట్ ఎన్నికల్లో పార్టీ విజయం కోసం పలు సూచనలు తెలియజేసి నాయకులు అవి విషయాలు పైన మాట్లాడినారు. ఈ కార్యక్రమంలో సత్తుపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ శ్రేణులు మరియు మిత్రపక్ష నాయకులు తదితరులు పాల్గొని విజయవంతం చేశారు.